నమస్తే, నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు ఎవరన్నా మధ్యలో ఉంటే వాళ్ళు నీకు సెట్ అవ్వరు, భార్యకు భర్త కానివ్వండి, భర్తకు భార్య కానివ్వండి, మీకు సెట్ అవ్వరు, నీకేం తక్కువ, నువ్వు బయటకు పోతే హ్యాపీగా బతకొచ్చు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
అవును.
అదే వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏముంది, ఇక అడ్జస్ట్ అయిపోవాలి, ఇక మన రాతలో రాసున్నది మనం ఏం కాదంటామా అని చెప్పేసి వాళ్ళు మాత్రం సర్దుకుంటారు, వీళ్ళని మాత్రం విడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
సర్దుకుందాం. సర్దుకుంటారు.
ఎందుకని మనుషుల మనస్తత్వం ఇలా ఉంటుందంటారు?
అవును. సాధారణంగా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక సామెత చెప్తారు, ఇన్ని కంతులు కోసాను కానీ నాకు అంతంత నొప్పి ఏదీ లేదన్నట్టు డాక్టర్ గారు. బయట వాడికి కోసినప్పుడు నీకెందుకు నొప్పి ఉంటుంది, నీ కంతికి కోసినప్పుడు నీకు నొప్పి తెలుస్తుంది.
<laughs>
అలాగే ఎదరు వాళ్ళకి సలహా చెప్పడం తేలిక. ఎందుకు వచ్చింది వాడితో ఉంటే హాయిగా సుఖంగా నువ్వు బయట బతకలేవా, నీకు బతకడం చేత కదా అని వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ అహంభావాన్ని రెచ్చగొడతారు. పర్యవసానంగా వాళ్ళు విడిపోతారు. వీళ్ళకి కలిసి వచ్చేది ఏం లేదు. సలహా ఉచితమే, నోటికొచ్చిన సలహా ఏదో చెప్పారు. కానీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యన గొడవలు వచ్చినప్పుడు ఈ మూడో మనిషి సలహాకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు కూడా. అవును నిజమే కదా, నేను వెళ్ళిపోతే బతకలేనా అన్న భావన వచ్చేస్తుంది. ఎక్కడో ఏమోలో అంతర్గతంగా ఉన్న అహం బయటకు వస్తుంది దాంతో.
బయటకు వచ్చేస్తాం.
అదే వీళ్ళ సొంతానికి వచ్చేప్పటికి, వీళ్ళ పిల్లల దగ్గరికి వచ్చేప్పటికి కష్టమైన సుఖమైన భరించాలమ్మా అని చెప్తారు. ఇదే సలహా ఆవిడకి ఎందుకు ఇవ్వలేదు, విడిపోమ్మని ఎందుకు చెప్పావు, ఇదే నీ ఇంట్లో ఎందుకు చెప్పావు అంటే, ఇక్కడ విడిపోతే నీకు సమస్య, నీ ఫ్యామిలీ దెబ్బతింటుంది, అక్కడ విడిపోతే నీకేం నష్టం, ఆ అమ్మాయికి ఎలా అయితే సంతోషంగా ఉంటుందో అది దృష్టిలో పెట్టుకొని చెప్పావు అంతే. వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు కలిసి ఉండాలని నువ్వు చెప్పలా, అమ్మాయికి ఇలా చెప్తే సంతోషంగా ఉంటుంది కాబట్టి నువ్వు అలా చెప్పావు. ఎదురు వాళ్ళకి చెప్పడం వేరు, మన అనుభవానికి వచ్చేటప్పటికి వేరు. అంచేత తెలివైన వాళ్ళ లక్షణం ఏంటంటే భార్యాభర్తల మధ్య తగాదా మూడో కంటికి తెలియకూడదు. అటు ఆమె పేరెంట్స్ కానీ, ఇటు ఈయన పేరెంట్స్కి కానీ, బయట ఫ్రెండ్స్కి కానీ ఎవరికీ తెలియకూడదు, ఎవరికీ చెప్పకూడదు కూడా. వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళు కూర్చొని సామరస్యంగా వాళ్ళు పరిష్కారం చేసుకోవాల్సిందే. ఇవాళ కోపం వచ్చింది అనుకో, 2 రోజులు ఆగి మాట్లాడుకోండి, 4 రోజులు ఆగి మాట్లాడుకోండి. ఒక సమస్య వచ్చిందంటే భార్యాభర్తల మధ్యన, అదే అద్దం మీద ఆవగింజ లాంటిదని చెప్తారు భార్యాభర్తల మధ్య తగాదా అంటే. అలాగా దాన్ని మీరు పరిష్కారం చేసుకోకుండా మూడో మనిషి నోటీసులోకి వెళ్ళింది అంటే అది వాళ్ళు 10 మందికి చెప్తారు, అల్లరవుతుంది. వాళ్ళు ఏదో తోచి తోచగా ఒక సలహా చెప్తారు, ఆ సలహా మీదే మీ మైండ్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే తెలివైన భార్యాభర్త లక్షణం ఏంటంటే వాళ్ళ కూర్చొని వాళ్ళ సమస్యని వాళ్ళు పరిష్కారం చేసుకోవాల్సిందే తప్ప మూడో మనిషికి చెప్పినందువల్ల అది పరిష్కారం కాదు, అది శాశ్వత పరిష్కారం కాదు. వాళ్ళు ఏదో నీ మైండ్ సెట్ని బట్టి ఎలా చెప్తే ఏమై ఆనందిస్తుందిలే అని చెప్తారు అంతే.
అంతేగాని అదే నువ్వు అన్వయించుకుని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోకూడదు. మన సొంత బుద్ధి.
అంటే ఫస్ట్ వాళ్ళు బాగానే ఉంటారు కదా అమ్మ, వీళ్ళకి ఎప్పుడైతే చెప్తారో అప్పుడే గొడవలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును, వీళ్ళు ఇంకొక రెండు ఎక్కువ వేస్తుంటారు. వాళ్ళు అలా చెప్తే అలా అన్నాడా మీ ఆయన, అలా అంటే నువ్వెలా ఊరుకున్నావు అంటారు.
<chuckles>
నువ్వెలా ఊరుకున్నావు అనగానే అవును నేను ఎందుకు ఊరుకున్నాను, నేను ఎందుకు ఊరుకోవాలని దీని అహం పెరిగిపోతుంది ఈ అమ్మాయికి. అంచేత ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య తగాదాలు అసలు మూడో మనిషి నోటీస్కి వెళ్ళకూడదమ్మా. ఎడితేనే ఇలాంటి గొడవలు వస్తాయి. వాడి ఫ్రెండ్స్ వాడికి చెప్తారు, దీని ఫ్రెండ్స్ దీనికి చెప్తారు, మధ్యలో ఈ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి వీళ్ళని రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు కొట్టుకున్నా విడిపోయినా వాళ్ళకేం నష్టం లేదు కదా, వీళ్ళు విడిపోతే వాళ్ళకేం నష్టం? అంచేత వీళ్ళకి ఏదో చెప్పి వాళ్ళు విడిపోవడానికి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు సహకరిస్తారు. ఇది ఇలా చేస్తున్నామని వాళ్ళు కూడా అనుకోరు. నిజానికి కొంతమంది ఏదో నాకు తోచిన సలహా నేను ఇచ్చాను అని అనుకుంటారు, కానీ ఈ సలహా ప్రభావం ఆ అమ్మాయి మీద ఎలా ఉంటుంది, అబ్బాయి మీద ఎలా ఉంటుంది, దీనివల్ల వాళ్ళు శాశ్వతంగా విడిపోయే ప్రమాదం ఉంది అని అనుకోరు. తెలుసో తెలియకో ఏదో సలహా చెప్పేస్తారు. ఈ సలహా ప్రకారం వాళ్ళు పాటించేస్తారు, పర్యవసానంగా విడిపోతారు.
<unintelligible>
అంచేత భార్యాభర్తలు ఎప్పుడైనా సరే వాళ్ళ మధ్య వచ్చే గొడవల్ని మూడో మనిషి నోటీసులోకి వెళ్ళనివ్వకూడదు, ఈవెన్ పేరెంట్స్ అయినా సరే.
సో వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఒకలా ఉంటుంది, మన దగ్గరకు వచ్చేసరికి
ఉంటుంది. బయట మనిషి దగ్గరికి వచ్చేటికి వేరొకలా ఉంటుంది. మన దగ్గరికి వచ్చేటికి ఏదో డాక్టర్ కంతి నొప్పెట్టినట్టుగా నా దగ్గరికి వచ్చేటప్పటికి నేను అందులో పర్యవసానం మంచి చెడ్డలు అన్నీ చూసుకుంటా. అదే నా కూతురు గొడవపడి వచ్చేసింది అనుకో, దానికి ఏదో సర్ది చెప్పుకుని పంపించాలి, లేకపోతే కాపురం చెడిపోతుంది అని ఆలోచిస్తాను. బయట దానికి కాపురం చెడిపోతే నాకేం బాధ, అందుకని నువ్వు ఎందుకు భరించి ఉంటున్నావు, నువ్వు బతుకు నువ్వు బతకలేవా అని ఏదో నాకు దోచింది చెప్పాను, అది సిన్సియర్గా తీసుకుంది, వెళ్ళిపోయింది అంతే.
వెళ్ళిపోయింది.
కానీ అదే నా కూతురు చేస్తే ఒప్పుకోను కదా, నా ఫ్యామిలీ పాడవుతుంది కదా అని సలహా చెప్పడంలో కూడా బయట వాళ్ళకు ఒక సలహా, నా సొంతానికి ఒక సలహా అన్న ధోరణి సహజంగా మనుషుల్లో ఉంటుంది. అంచేతే తెలివైన భార్యాభర్తలు ఎప్పుడు మూడో మనిషి దగ్గరికి వెళ్ళరు, వాళ్ళ సలహా తీసుకోకూడదు కూడా.
ఓకే.
వాళ్ళ సలహా తీసుకుంటే ఇలాంటి నష్టాలు వస్తాయి.
ఈ రోజుల్లో చూస్తున్నైతే ఇలాంటివి ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం కదమ్మా.
అవును అవును.
అంటే చదువుకుంది మీ అమ్మాయి, చదువుకుంది మీ అబ్బాయి, బాగా చదువుకున్నాడు, చూడడానికి బాగున్నాడు, బాగుంది, ఎందుకని చెప్పి ఏం కర్మ.
ఏం కర్మ, ఎందుకు పడాలి, ఎందుకు పడాలి, పడక ఏం చేస్తావు, ఓకే ఎందుకు పడాలి, విడిపోతావు, పర్యవసానం ఏంటి, విడిపోయావు, నీకు ఆ తోడు కూడా లేకుండా పోయింది కదా, అందుకని ఆప్షన్ ఉంది, మళ్ళీ ఇంకో తోడుకి వెళ్ళిపోతావు, ఇంకోటి పెళ్లి చేసుకుంటావు. వాడేమన్నా నికరంగా ఉంటాడన్న నమ్మకం ఉందా? పైగా వాడు అప్పుడప్పుడు దెప్పుతూ ఉంటాడు, నేను మొగుడు మొదటి మొగుడు అందుకే వెళ్ళిపోయాడు, నీకు పొగరు ఎక్కువ, ఇలాంటి మాటలన్నీ వాడితో పడాలి కదా.
<chuckles>
అదేదో మొదటి మొగుడుతో సర్దుకుంటే పోయే కదా అన్న ఆలోచన చాలామందికి రాదు. ఇక్కడ రాగానే వెంటనే విడాకుల ఆప్షన్ ఉంది కాబట్టి వెళ్ళిపోతారు అంతే. కానీ విడాకులు పుచ్చుకుంటే జీవితం నాశనం అయినట్టే. అది అది విరిగిపోయింది అతుకు అతుకే, దాన్ని అతికినా కూడా ఎప్పుడైనా పడినా మళ్ళీ విరిగిపోయే అవకాశం ఉంటుంది అని అనుకోరు. రెండో వారు బాగా నన్ను చాలా బాగా చూసుకుంటాడని చేసుకుంటారు.
అంటే ఎవరితోనన్నా మనము ఇట్లా ప్రాబ్లం అయ్యి ఉంది అనే విషయాన్ని డిస్కషన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా అబ్జర్వ్ చేయాలంటారు.
అబ్జర్వ్ చేయాలి ఒకటి, అసలు వేరే వాళ్ళ దాకా వెళ్ళకపోవడం ఫస్ట్ థింగ్.
ఒకవేళ నువ్వు గబుక్కుని నీ మనసులో అది షేర్ చేసుకున్నా, వాళ్ళు చెప్పిన సలహా మంచిగా ఉంటే నువ్వు ఆలోచించు, చెడుగా ఉంటే అమ్మో వీళ్ళు నాకు నెగిటివ్గా చెప్తున్నారని అటువైపు కూడా నీ ఆలోచన వెళ్ళనివ్వకు. ఆలోచన వెళితే అటే వెళుతుంది నీ మైండ్. అవును నాకేం తక్కువ, నీకేం తక్కువ అనగానే నాకేం తక్కువ అని అనిపిస్తుంది. నీకేం తక్కువ అనేది ఏం తక్కువ అయిందో నిన్ను నువ్వు తెలుసుకో. నీలో ఇగో ఎక్కువ ఉందా, అహంకారమా, కోపమా, ఏం ఎక్కువ ఉన్నాయి, అది తగ్గించుకుంటే కొంచెం జీవితం బాగుపడుతుందా అని ఆలోచించుకుంటే వేరు. అది నాకేం తక్కువ ఉంది, అవును నాకేం తక్కువ అని చెలరేగిపోతే ఆ ఈగో ప్రాబ్లం తోటి పెరిగిపోతుంది. ఫలితంగా మళ్ళీ గొడవలు వస్తే భార్యాభర్తలు విడిపోతారు. ఆవిడదేం పోయింది, సలహా చెప్పింది దోచినట్టు కూర్చుంది అంతే.
తర్వాత మళ్ళీ ఆవిడే అంటారు కదా, ఎవరు చెప్పారో ఆ థర్డ్ పర్సనే ఏమంటారు, అయ్యో ఇట్లా చేసుకున్నారా అట్లా చేసుకున్నారా, కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సింది.
మాత్రం నీ సొంత బుద్ధి ఏమైంది, నిన్ను ఎవరు వినమన్నారు, ఆలోచించుకోపోయావా అని తిరిగి వాళ్ళే అంటారు.
అంటే వాళ్ళే వేలెత్తి చూపించేదే.
ఎప్పుడైనా ప్రమాదమైన
మొదటి వరుసలో ఉండేది వాళ్ళే.
థర్డ్ పార్టీ ఎప్పుడైనా ప్రమాదమేనమ్మా. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా వాళ్ళ సమస్యని వాళ్ళే పరిష్కారం చేసుకోవాలి కానీ మూడో మనిషి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళకూడదు అంతే.
వెళ్ళకూడదు, వాళ్ళు చెప్పినవి వినకూడదు ఒకవేళ వెళ్ళినా కూడా కొంతమంది అయితే చెప్పకపోయినా వచ్చి దూరిపోతూ ఉంటారు కదమ్మా.
వినకూడదు కూడా. వాళ్ళ అవును, చెప్పకపోయినా వచ్చి దూరిపోతున్నప్పుడు వీళ్ళు చెప్పగలగాలి, మా భార్యాభర్తల విషయం మేము చూసుకుంటాం, దయచేసి ఈ విషయం మీరు మాట్లాడద్దు అని వీళ్ళు చెప్పగలగాలి. చెప్పలేరు, మొహమాట పడిపోతారు. మొహమాట పడినప్పుడు వాళ్ళు ఇంకా ఇంకొక రెండు మాటలు ఎక్కువ వేస్తారు. అంచేత ఎప్పుడైనా సరే అది అవకాశం మూడో వ్యక్తికి ఇవ్వకూడదు అంతే. వీళ్ళ బాధ ఏమిటో వీళ్ళ మనసు వీళ్ళకి చెప్తుంది. అది ఎలాంటి లక్షణము అనేది వీళ్ళకే అర్థమవుతుంది వాళ్ళ మనసుకి. వాటితో విడిపోయిన దూరంగా ఉండగలనా లేదా, లేదా నేను కలిసి సర్దుకోవడం మంచిదా. తర్వాత ఇంకోటి, ఈ కోపంలో వచ్చిన ఈ ఆవేశం ఒక గంటకి చల్లారిపోతుంది, లేదా ఒక రోజు చల్లారిపోతుంది, 2-3 రోజులు పోతే ఇది తగ్గిపోతుంది. ఈ ఆవేశం మీదనే ఆలోచిస్తే ఆలోచన ఎప్పుడు నెగిటివ్ పెడుతుంది. అంచేతే మన వాళ్ళు ఇది తొందరపడి ఆలోచించద్దు అంటారు. సో అందుకని నువ్వు 2-3 రోజులు ఆగి ప్రశాంతంగా ఆలోచించు, అప్పుడు నీకు తెలుస్తుంది. ఆ వేడి మీద నిర్ణయం తీసుకోవడం కాదు, వేడి మీద ఏ నిర్ణయము సరైంది అవ్వదు. 2-3 రోజులు ఆగు, 2-3 రోజులు ఆగితే వాడికి కొంచెం తగ్గచ్చు, భర్తకి భార్యకి కొంచెం తగ్గచ్చు.
అప్పుడు తీసుకున్న నిర్ణయము
అప్పుడు సరైంది ఉంటుంది నిర్ణయం. ఎందుకంటే ఆవేశం తగ్గాక ఆలోచన వస్తుంది, ఆ ఆలోచనలో నిర్ణయం తీసుకుంటాం. ఆవేశంలో తీసే ఆలోచన ఎప్పుడూ సరైంది కాదు, నెగిటివ్గానే ఉంటుంది.
రైట్. అంటే మనం ఆవేశంగా తీసేసుకుంటే అది ఎటైనా కావచ్చు, తర్వాత రోజులు గడిచినప్పుడు నేను ఆ పని చెయ్యకపోతే బాగుండు
అనే ఆలోచన వస్తుంది. అప్పుడు పశ్చాత్తాపం మొదలయ్యి ప్రయోజనం ఉండదు, చేయి దాటిపోతుంది కదా పరిస్థితి. అంచేత ముందే జాగ్రత్త పడడం ఎప్పుడూ మంచిది. ఆవేశం మీద నిర్ణయాలు తీసుకోకూడదు. అది 2-3 రోజులు ఆగి తగ్గిన తర్వాత ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు నిర్ణయించుకోవటం మంచిది.
రైట్ అమ్మా, thank you.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.